Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆపాలు. ఈ రెసిపీ వచ్చేసి ఆంధ్రాస్టైల్ ఫేమస్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్. నిజానికి ఇది మన తెలంగాణలో ఎక్కువ తెలియదు ఎవరికి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఆపాలు రెడీ అవుతుంది. నిజానికి ఇది ఆయిల్ లేని వంటకము, ఆవిరి మీద ఉడికించుకునేది. బన్నులాగా స్మూత్గా, ఫ్లఫీగా, సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. చూడ్డానికి ఊతప్పంలా, బన్నులాగా, ఓ మందపాటి దోశలాగా కనిపిస్తుంది. నిజానికి ప్రిపరేషన్ అనేది కొంచెం తేడాగా ఉంటుంది. ఈ ఆపాలు అనేది పేరే తేడాగా ఉంది కదా. దీని ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా రెండు కప్పులు బియ్యం తీసుకొని ఒక ఐదారు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న నీళ్ళన్నీ మరొక బౌల్లోకి వంపుకోవాలి, చుక్క కూడా లేకుండా. ఇలా మొత్తం వంపుకున్న తర్వాత బాగా పులుపెక్కినవి కాకుండా, రెండు పులుపెక్కినవి కాకుండా పల్చటి మజ్జిగ, టేస్టీ మజ్జిగ తీసుకొని ఈ కడిగి పెట్టుకున్న బియ్యంలో పోసుకొని బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ఒక ఐదారు గంటల సేపు అయితే నానపెట్టుకోవాలి. నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని బియ్యం బియ్యం మట్టుకే అందులో వేసుకొని టేస్ట్కి సరిపడ ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత సోడా ఉప్పు ఒక టేబుల్ స్పూను, పంచదార నేనైతే కొంచెం తక్కువ వేసుకుంటున్నాను కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. టేబుల్ స్పూన్ వంట సోడా, హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసుకున్న తర్వాత బాగా చిలుక్కోవాలి. చిలకటం అంటే బాగా కలుపుకోవాలన్నమాట. పంచదార కరిగే వరకు, బబుల్స్ వచ్చే వరకు చిలకాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కలుపుకున్న పిండి ఇలా పొంగే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా పొంగిన తర్వాత మళ్ళొకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు నాన్ స్టిక్ పేనం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకోకపోయినా పర్వాలేదు, ఒక గంటతోని పోసుకోవాలి. నాన్ స్టిక్ పేనంలో ఆపాల పిండి పోసుకొని మూత పెట్టుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మళ్ళీ రెండో వైపు తిరగేసుకోవాలి. అంతే, ఎంతో ఫ్లఫీగా పొంగుతూ బన్నులాగా స్మూత్గా సుతిమెత్తగా ఉంటాయి ఈ ఆపాలు అనేవి. ఒకవేళ ఇదే ప్రిపరేషన్ షుగర్ వేయకుండా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా ఇలాంటివన్నీ వేసుకొని ఇలా పులియబెట్టుకొని వేసుకుంటే పుల్లట్లులాగా కూడా ఉంటాయి. కానీ ఇలా స్వీటు ఆపాలే బాగుంటాయి. ఈ రెసిపీ అనేది ఆంధ్రాలో ఫేమస్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అన్నమాట. ఈ ఆపాల పిండిని ఏ టైంలో ప్రిపేర్ చేసుకున్నా కూడా అలా పొంగే వరకు ఉంచుకోవాలి. అప్పుడే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఆపాలు కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటాయి, లేదంటే అల్లం చట్నీతోనైనా పర్వాలేదు. వీడియో నచ్చిందే లేదో కామెంట్ చేయండి.